విశాలాంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుండి డిసెంబర్ పదిహేను వరకు ఇరవై మూడవ పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నట్టు సిపిఐ నేత పైడిరాజు చెప్పారు. నగరంలోని టర్నర్ చౌల్ట్రీలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవీఎంసీ కమిషనర్ పి సంపత్ కుమార్ పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించనున్నట్టు తెలిపారు. ప్రారంభోత్సవ సభకు సిపిఐ రాష్ట్ర నాయకులు జేవి సత్యనారాయణమూర్తి అధ్యక్షత వహిస్తారని నాగార్జున విశ్వవిద్యాలయ విసి ఆచార్య వి బాలమోహన్ దాస్, హిమాన్షు బుక్ డిపో అధినేత K V S K Prasad, Visalaandhra publishing house manager T Manohar Naidu హాజరు కానున్నారని తెలిపారు. అభ్యుదయ, ప్రగతిశీల, విజ్ఞానదాయకమైన సాహిత్యాన్ని సామాన్య ప్రజలకు అందించి ప్రజల్లో సామాజిక చైతన్యాన్ని కల్పించి ఉన్నతమైన సమ సమాజాన్ని అందించాలనే లక్ష్యంతో విశాలాంధ్ర విజ్ఞాన సమితి పంతొమ్మిది వందల అరవై రెండులో విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ను స్థాపించిందన్నారు. పుస్తక మహోత్సవాన్ని ప్రప్రథమంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టర్నర్ చౌల్ట్రీలో ప్రారంభించి విశాఖకి ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చారన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి విశాఖ పుస్తక మహోత్సవం పేరుతో రైల్వే గ్రౌండ్స్, బుల్లయ్య కాలేజీల ఆవరణలో నిర్వహించేవారమని గుర్తు చేశారు.
విశాఖ విశాలాంధ్ర ఇరవై మూడవ పుస్తక మహోత్సవం రేపు పద్నాలుగో తేదీ నవంబరు భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా ఉదయం పదిన్నర గంటలకి గ్రేటర్ విశాఖపట్నం నగరపాలక సంస్థ కమిషనర్ గారు పి సంపత్ కుమార్ గారు ప్రారంభిస్తారు. డిసెంబర్ పదిహేనో తేదీ వరకు నడుస్తుంది. ప్రజలు సందర్శన పెరిగి అవసరం అనుకుంటే మరి కొద్ది రోజులు పెంచుతారు. ముఖ్యంగా గత ఇరవై మూడు సంవత్సరాలుగా వాస్తవానికి విశాలాంధ్ర ప్రచురణాలయం ద్వారా ఈ పుస్తక మహోత్సవం తొంభై ఒకటిలో నిర్వహించడం ప్రారంభించారు. ఇక్కడ మధ్యలో రైల్వే గ్రౌండ్స్లో విశాఖ పుస్తక మహోత్సవం పెట్టినందువలన ఒక పదేళ్ళు అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత నుండి మళ్ళీ కంటిన్యూగా ఇక్కడ విశాలాంధ్ర పుస్తక మహోత్సవం జరుగుతుంది. ఈ పుస్తక మహోత్సవంలో పిల్లలకి అలాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వెళ్ళిన వాళ్ళకి కూడా మెటీరియల్ దొరుకుతుంది. సాహిత్యపరంగా గురిజాడ, వీరేశలింగం, కందుకూరి మొదలైనటువంటి అభ్యుదయ కవులతో పాటు సమాజానికి పనికొచ్చే అన్ని ప్రచురణలు ఉంటాయి. ఈ పుస్తక విక్రయ కేంద్రంలో అన్ని పుస్తకాల మీద పది శాతం డిస్కౌంట్ ఇస్తారు. ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు, విద్యార్థులు, పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా సాహితీవేత్తలు అందరూ ఈ పుస్తక మహోత్సవాన్ని వినియోగించుకోవాల్సిందిగా విశాఖ జిల్లా ప్రజలందరి తరపున, అదేవిధంగా నిర్వాహకుల తరపున, విశాలాంధ్ర ప్రచురణాలయం తరపున మీ ద్వారా విశాఖ జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఉప్పల అప్పలరాజు, అరసం జిల్లా ప్రధాన కార్యదర్శిని, విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిని.
బాబా వెనకాల సైలెంట్గా ఉంటారా?
ఒక ఐదు నిమిషాలు.
నా పేరు ఉప్పల అప్పలరాజు, అరసం విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ప్రతి ఏడాదిలాగే ఈ ఇరవై మూడవ సంవత్సరపు పుస్తక మహోత్సవంలో నగరంలోని అన్ని సాహితీ సంస్థలను కలుపుకొని ప్రతిరోజు ఒక సాహిత్య కార్యక్రమం నిర్వహించడానికి ఒక ప్లాన్ చేసాం. అది తర్వాత మీకు తెలియజేస్తాం. ఏ రోజు ఆ రోజు ప- పత్రికలకు, media కి తెలియజేస్తాం. మిగతా సంస్థలు అంటే నగరంలోని సాహిత్య సంస్థలు ఉన్నాయి. నగరంలోని సాహిత్య సంస్థలు సహృదయ సాహిత్య అని, విశాఖ సాహిత్య అని, విశాఖ రచయితల సంఘం అని, విశాఖ రసజ్ఞ వేదిక అని, ఇలా అన్ని సంఘాలని కలుపుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంఘంతో ఒక్కొక్క సాహిత్య కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ప్రతి సంవత్సరం ఇది ఇలాగే నిర్వహిస్తున్నాం, ఇప్పుడు కూడా అలాగే నిర్వహిస్తాం అని తెలియజేస్తాం.